దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. నేటి దిన వాక్య ధ్యానం కొరకు హోషేయ గ్రంథం 9వ అధ్యాయం. తన ప్రజలు ఎలాంటి స్థితిలో ఉన్నారో వారి యొక్క ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారి కొరకు ఏమి తెలియచేస్తున్నారో ఈ అధ్యాయంలో సుస్పష్టంగా ప్రభువారు హోషేయ ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. హోషేయ ప్రవక్త కూడా తన వ్యక్తిగత అనుభవాలను పంచుకుంటూ ఉన్నాడు ఈ అధ్యాయంలో. ఏం చెప్తున్నారు అంటే, ఇశ్రాయేలు జనం అంతా కూడా సంతోషిస్తూ ఉన్నారు, మా పరిస్థితులు బాగున్నాయి అన్నట్లు సంతోషిస్తున్నారు. దేవుని మాట వినని వారుగా, దేవుణ్ణి విడిచిపెట్టిన వారుగా ఉన్నవారు సంతోషించడానికి కుదరదు అని ప్రభువు తెలియచేస్తూ ఇలా చెప్తున్నారు. దేవుని తీర్పు వారి మీదకి రాబోతుంది కనుక సంతోషించడం ఒక మూర్ఖత్వం అని తెలియచేస్తున్నారు. వారు దేవునికి విరుద్ధమైన జీవితాన్ని జీవించుచు మేమేదో చాలా బాగున్నాము అన్నట్లు భావిస్తూ ఉన్నారు కనుక దేవుని వాక్యం ఏమి సెలవిస్తుందనంటే, మీకు వేదన కలగబోతూ ఉంది, దేవుడు మీకు తీర్పు తీర్చబోతున్నాడు కనుక ఆయన మీ మీద పడబోతున్నాడు వాస్తవానికి, దానివల్ల మీరు నష్టపోతారు కనుక నష్టపోయేవారు ఎలా సంతోషిస్తారు అంటూ ప్రశ్న వేస్తున్నాడు. తన ప్రజలు ఎలాగున్నారు అని అంటే, దేవుని వదిలేసి దైవ మార్గాన్ని విడిచిపెట్టి ఒక వ్యభిచారం చేసేటువంటి స్త్రీలాగా ఉన్నారు అని మాట్లాడుతున్నారు. ఈ హోషేయ గ్రంథంలో చాలాసార్లు ఆ మాటలు కనబడతాయి. మళ్ళీ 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 అదే ప్రస్తావన తెస్తున్నాడు దేవుడు. 1వ అధ్యాయం 2వ వచనం, 2వ అధ్యాయం 2వ వచనం, 3వ అధ్యాయము 1వ వచనం, 4వ అధ్యాయం 1వ వచనం, 10వ వచనం, 12వ వచనం, 15వ వచనం, 5వ అధ్యాయం 3, 4 వచనాల్లో కూడా ఇదే ప్రస్తావన ఉంది. అంటే ఆయన ప్రజలు అనబడిన వారు ఒక వేశ్య వలె దేవుణ్ణి విడిచిపెట్టి తిరుగుతూ ఉన్నారు అని. అంత మాత్రమే కాదు, వారు దేవుని యొక్క భయము బొత్తిగా లేనివారుగా ఉన్నారు అని, దైవ మార్గాన్ని విడిచి సొంత మార్గాలను ఏర్పాటు చేసుకుని విగ్రహ సంబంధమైన మనసుతో బ్రతుకుతూ ఉన్నారని ప్రభువారు ఈ హోషేయ ద్వారా తెలియచేస్తున్నాడు. అందుకే మీరు ఏదో సంపాదించుకొని ఏదో పోగేసుకుంటున్నారు కానీ దానివల్ల మీకు సంతోషం ఉండదు. అది తాగినా తిన్నా మీకేమాత్రం క్షేమం ఉండదు అంటూ చెప్తూ అక్కడున్నటువంటి ఇశ్రాయేలు దేశంలో ఎఫ్రాయిం ప్రజల గురించి చెప్తూ వాళ్ళు ఎన్నుకోబడినటువంటి వారు, వారు మళ్ళా ఈజిప్టు దేశానికి వెళ్ళిపోతారు. అషూరు వారు ఏ విధమైన బ్రతుకు బ్రతికారో అలాగున వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతారు. అంత మాత్రమే కాదు, ఆ శత్రువుల చేతిలోకి వెళ్ళినప్పుడు, అది ఐగుప్తు అవ్వచ్చు, అషూరు అవ్వచ్చు, వెళ్ళినప్పుడు మీరు అశుద్ధమైనది తినవలసి వస్తుంది అని చెప్పాడు. ఇశ్రాయేలు వారికి అశుద్ధమైనవి చాలా ఉన్నాయి. లేవికాండంలో 11వ అధ్యాయంలో మనకు కనబడతాయి. ఈ అన్ని కూడా అశుద్ధమైనవే.
ఈ
ఈ అశుద్ధమైనవి యూదులు అనగా ఇశ్రాయేలీలు ముట్టుకోరు, కనీసం ముట్టుకోరు. ఎందుకంటే అవి దేవుడు అశుద్ధపరిచినాడు గనక. కానీ ఇప్పుడు ఏం చేయాల్సి వస్తుందంటే ఆ అశుద్ధమైనదే వద్దు అనుకున్నదే తినాల్సి వస్తుంది. అది ఎంత ఘోరమైన విచారకరమైన సంగతి చూడండి. వాస్తవానికి వారు నచ్చనిది, వారు అసహించుకునేది అతి ప్రాముఖ్యమైనది పంది. ఇశ్రాయేలీలకు చాలా హేయమైనది అది. అలాంటిది వారు తినాల్సి వస్తుంది అని అంటే దానికంటే ఘోరమైన స్థితి మరొకటి లేనే లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే దేవునికి చెందవలసిన బలులు, దేవునికి చెందవలసిన నైవేద్యం, దేవునికి కలగవలసిన ఘనత కాకుండా ఆగిపోయిన కారణమే, వారు అశుద్ధంగా మారిపోయిన కారణమే. వారు ఆహార పదార్థాలు, వారి యొక్క జీవిత విధానాలు వారికి వారు సంతోషించేస్తున్నట్లు కనబడుతున్నాయి. అందుకే ప్రభు అంటున్నారు, వాళ్ళు చేసిన పనిని బట్టి వాళ్ళు దేవుని సన్నిధికి రావడానికి వీల్లేదు. వారికి కలిగినది ఏది కూడా ఆలయానికి తీసుకుని రావడానికి వీల్లేదు. యెరూషలేములోనే దేవాలయం ఉంది, ఆ దేవాలయం ఒక్కటే వారికి ఉంది కనుక అక్కడికి ఎవరు కూడా అశుద్ధమైనది తీసుకురావడానికి వీల్లేదు అని కరాఖండిగా చెప్పడం జరిగింది. దేవుని సన్నిధి పరిశుద్ధమైనది.
పరిశుద్ధుడైన దేవుడు నివసించేది. అది అశుద్ధపరిచి అపవిత్రపరిస్తే అది దేవునికి నచ్చనిది. ఒక దినాన ఒక ఆమె కూడా చర్చిలోకి కుక్క వచ్చేసింది. నేను అన్నాను, అమ్మా ఆ కుక్కను బయట కట్టేయంటే, అది ఉండదండి, అది నా దగ్గరే ఉంటది అన్నది. అది నీ దగ్గరే ఉంటే బాగోదమ్మా, ఇంటి దగ్గర కట్టేసి రావాల్సింది, పోనీ మందిరం దగ్గరికి ఎలాగ వచ్చేసింది కనుక దాన్ని కట్టేయి అని అంటే, అది కట్టిన నా దగ్గరికి వచ్చేద్దండి, గోల్ చేసేద్దండి, సైలెంట్గా కూర్చుంటదిలేండి అయ్య గారు అని అన్నది. అప్పుడు నేను అన్నాను, ఇక కుక్కకు కూడా వాక్యం చెప్పాలన్నమాట నేను అన్నాను. ఎందుకంటే అది అట ఈమె పక్కన కూర్చుంటదట, అది వెళ్ళదంట. అంటే ఇప్పుడు కుక్కకు కూడా నేను వాక్యం చెప్తే అది బలపరచబడుతుంది ఆత్మీయంగా. నేను అన్నాను, మందిరమునకు అశుద్ధమైనవి రాకూడదు, అపవిత్రమైన జంతువుల్లో కుక్క కూడా ఒకటి అని చెప్పాను. అది బయటికి వెళ్ళిపోయేటట్లుగా దాని మీద కోప్పడితే అది బయటికి పోయింది. తీసుకెళ్ళి ఇంటి దగ్గర కట్టేసి రమ్మని చెప్పాను, ఇంటి దగ్గర కట్టేసి వచ్చింది. అశుద్ధమైన జంతువులు కూడా మందిరంలోనికి అడుగు పెట్టడానికి వీల్లేదు. ఎందుకు? అది పరిశుద్ధమైనది, పరిశుద్ధుడైన దేవుడు నివసించే స్థలం కనుక. ఈ రోజున నీ జీవిత విధానాన్ని ఒకసారి ఆలోచన చేసుకో. ఎలాగున్నావు, ఎలాగున్నది? ఈ యొక్క ప్రజలు దేవునికి దూరమైపోతూ వెండితో చేయబడినటువంటి వాటిని వారు సిద్ధం చేసుకుని వారు ఎండలో గచ్చతీగలు పెరిగేలాంటి బ్రతుకు బ్రతుకుతున్నారట. అందుకే అంటున్నాడు, రాబోయే దినాలు ఎలాగునా మీకు ప్రతీకారం జరగబోతుంది, వీరు చేసిన దానికి శిక్ష విధించబడబోతుంది. ఇది తెలుసుకొని మీరు, మీ పాపాలు అనేకంగా ఉన్నాయి, మీరు చూపించిన విరోధ భావం కనపడుతుంది, అధికమైపోయింది, కాబట్టి మిమ్మల్ని ఊరుకునేది లేదు. ప్రజలు అనుకుంటున్నారు దైవ సేవకుడు తెలివి తక్కువడని, జ్ఞానం లేనివాడని వారు భావిస్తున్నారు. ఆయన కూడా చెప్తున్నాడు, నేను వాస్తవానికి వెర్రివాడనే అయినా దేవుని యొక్క మాటలను ప్రకటిస్తున్నాను. మీరు నన్ను అనుకుంటున్నారు పిచ్చి పట్టినోడు అనుకుంటున్నారు.
చూడండి, ప్రవక్త జనాలకి ఎలా కనపడుతున్నాడు అని అంటే యథార్థంగా ఉన్నది ఉన్నట్లుగా చెప్తే, ప్రభు ఏదైతే చెప్పారో, ఏదైతే పలకమని చెప్పారో అది ప్రకటిస్తే దైవజనుడు ఎలా కనపడుతున్నాడు? తెలివి తక్కువడట. అంతేలే, సత్యాన్ని బోధించి యథార్థమైన మార్గంలో నువ్వు సాగాలనే ఒక దృఢ నిశ్చయతతో, తీర్మానంతో దేవుని సన్నిధిలో గడిపి దేవుడు చెప్పిన మాటలను ప్రజలకు అందించే దైవజనుడు అంటే తెలివి తక్కువలాగా వెర్రోళ్ళలాగా కనపడతాడు. ఇంకా అంటున్నాడు, అతను పిచ్చి పట్టినోడు అనుకుంటున్నారట. పిచ్చి పడేసిందంట సేవకుడికి. ఎందుకు అంటే ఇక ఎప్పుడు చూసినా దేవుడు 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 అంటుంటే దేవుడు పిచ్చి పట్టేసింది అంటున్నారు. దేవుడు పిచ్చి కాదది, దేవుడు అంటే అంతటి ప్రేమ. చివరికి దైవజనుడికి ఇవ్వవలసిన ఘనత సంబంధించిన మాటలు ఇవేనా? ఈ రోజున ఎలాగున్నారు? మా పాస్టర్ గారికి పిచ్చి అన్నట్లుగానే కనపడుతూ ఉన్నారు. దైవ భయము భక్తి కలిగి నీతి పరిశుద్ధత కలిగి మందిరములో ఉండండి, దేవుని సన్నిధిలో ప్రార్థన అనుభవంలోనికి నడిపించబడండి. ఎంతకాలమైనా దైవ వాక్యాన్ని చదవటం లేదు అని చెబుతుంటే ఆ మాటలు విని పట్టించుకోకుండా దైవ మార్గంలో సాగిపోవలసిన వారు చివరికి దేవుని సేవకులనే స్థితికి దిగజారిపోయారు. జాగ్రత్త మరి, ఈ సేవకుని కూడా తక్కువ చేసి మాట్లాడుతున్నట్టున్నావు, అవమానకరమైన పరిస్థితులు వారికి కలుగు చేసేటట్లుగా ఉన్నావేమో, జాగ్రత్త. దైవజనుడు ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడొద్దు, తక్కువగా చూడవద్దు. ఒకవేళ నీకు సంబంధించిన వాళ్ళైనా, నీ బంధువులైనా, నీకు బాగా కావలసిన వారే అయినా దైవజనుని ఎంత గౌరవంగా చూసుకుంటావో అంత నీకు దైవ ప్రసన్నత కలుగుతుంది. ఎందుకంటే దేవుని యొక్క ప్రతినిధి వారు దేవునికి ప్రతినిధిగా ఉన్నారు. ఈరోజు నీ జీవితము దేవుని పట్ల నమ్మకం, విశ్వాసం కలిగి ఉన్నావా? దైవజనుని గౌరవించే స్థితిలో ఉన్నావా? ఒకసారి నిన్ను నువ్వు గమనించుకో. ఈ ఇశ్రాయేలీయుల యొక్క జీవిత విధానాలన్నీ కూడా బహు విచారకరమైనవే. ఎందుకంటే తరచూ వారు దేవునికి దూరం అవుతారు, విరుద్ధమైన పనులు చేస్తారు, దేవుడు కోపం వస్తుంది, శత్రువులకు అప్పగిస్తాడు. మళ్ళా అక్కడికి వెళ్ళిన తర్వాత మారు మనసు పొంది పశ్చాత్తాపడి ఏడుస్తారు, మళ్ళా దేవుడు స్వదేశానికి తీసుకొస్తాడు. ఇదే రిపీటెడ్ గా జరిగిపోతుంది. ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా బుద్ధి రాకపోతే ఏం చేయాలా? ఎన్నిసార్లు చెప్పాలి?
చెబుతుంటే వెర్రోడు, చెబుతుంటే ఏదో పిచ్చి పట్టినోళ్ళ కనపడతాడా దైవజనుడు మీకు? అతను దేవుని యొక్క ఆత్మతో నింపబడి ప్రేరేపించబడి మాట్లాడుతున్నటువంటి మాటలు అవి. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎఫ్రాయిము గురించి చెప్తున్నారు. ఎఫ్రాయిము కావలివాడు అయితే ఎలాగున్నాడట? ప్రజలను హెచ్చరించిన దేవుని మీద నమ్మకమైన ప్రవక్తలందరినీ కూడా వాళ్ళు పగ ఎదురైన పరిస్థితులు ఈ ఎఫ్రాయిం నుంచి కూడా కనపడుతున్నాయి. యిర్మీయా జీవిత చరిత్రలో కూడా ఇది మనకి స్పష్టంగా కనపడుతుంది. యిర్మీయాను కూడా ద్వేషించి అసహించుకుని నెట్టివేసిన పరిస్థితులు కనపడుతున్నాయి. అంత విచారకరమైన పరిస్థితుల్లో సేవకులను ప్రజలు చూస్తున్నారు. ఇదే బాధాకరమైన విషయం. చివరికి గిబియా ప్రాంతంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. న్యాయాధిపతుల గ్రంథం 19వ అధ్యాయం నుంచి 21వ అధ్యాయాల వరకు చదివితే ఇశ్రాయేలు చరిత్ర అంతటిలోనూ వారు ఎక్కువగా చెడిపోయిన కాలం కనపడుతుంది మనకి. ఇశ్రాయేలు ప్రజలు ఎంత భయంకరంగా చెడిపోయారో మనకు అర్థమవుతుంది. వారికి ఉన్నది చెడు బుద్ధి మారలేదు, అది కంటిన్యూ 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 అయిపోతూనే ఉంది. మరలా గుర్తు చేస్తున్నాను మీకు, కుక్క తోకర వంకర అన్నట్లుగా వీళ్ళ బుద్ధి ఏమాత్రం మారలేదు. ఇశ్రాయేలీలు కనాను ప్రయాణంలో ప్రతి పర్యాయము కూడా సణుగుతూనే ఉన్నారు. వాళ్ళ బుద్ధి అంతేనా అన్నట్లు అయిపోయింది అంతే. ప్రతి చిన్న దానికి సొడుగుడు సొడుగు సొడుగుడు సొడుగుడే ఉంది. అలాగా బహు భయంకరంగా సొడిగేవారుగా మారిపోయారు. ఇక్కడ ఎలాగున్నారు అని అంటే తిరుగుబాటు చేసేవాళ్ళుగా ఉన్నారు, దుష్టత్వాన్ని కలిగిన వారుగా ఉన్నారు, దేవుణ్ణి మర్చిపోయిన వారుగా ఉన్నారు, దైవ భయము భక్తి లేని వారుగా బ్రతుకుతున్నారు. అందుకే వారు చేసిన పాపాలకి అపరాధాలకి తప్పకుండా శిక్ష వస్తుందని చెప్తూ ఉన్నాడు. నేను ఇశ్రాయేలు ప్రజలను చూసినప్పుడు వారు ఎలా ఉన్నారంటే అంజూరపు చెట్టు మీద ఉండేటువంటి పండ్లు ఎలాగైతే ఉంటాయో అలాగ వారు కనబడుతున్నారు. వారు సిగ్గుమాలిన వారుగా కనబడుతున్నారు. వారు ఆశించింది నీచమైన వాటిని ఆశిస్తూ ఉన్నారు, అలాగును వారు కనబడుతున్నారు నాకు అంటూ దేవుడు చెప్తున్నాడు. అందుకని ఎఫ్రాయిం వారికి కలిగిన ఘనత ఒక పక్షిలాగా ఎగిరిపోతుందని, గర్భం ధరించడం, గర్భంతో ఉండడం, పిల్లలను కనడం ఇవేమి ఎఫ్రాయిము వారికి ఉండదు అని చెప్తున్నాడు. ఎందుకనంటే ఇశ్రాయేలు సంఖ్యలో శక్తిలోను సంపదలోను క్షీణించిపోతుంది అని చెప్తున్నాడు. అలాగున దేవునికి దూరమైపోయిన పరిస్థితిని బట్టి దేవుడు వారికి అలాంటి తీర్పును తీరుస్తూ ఉన్నాడు. నీవు ఒకసారి జ్ఞాపకం చేసుకో. దైవ భయం లేకుండా దేవుని మార్గంలో సాగకుండా సొంత మార్గంలో సాగుతూ దేవునికి గాయాలు రేపే, దేవునికి కోపాన్ని రేపే పరిస్థితులు ఉంటే తప్పకుండా నీకు బాధ తప్పదు. అందుకనే బాధపడే వ్యక్తిగా కాక దేవుని పట్ల భయము భక్తి కలిగిన వ్యక్తిగా ఉంటే దేవుడు తప్పకుండా నీకు క్షేమాన్ని దయచేస్తాడు. ఎఫ్రాయిము ప్రజలు చేసిన పాపాల కారణంగా ఇశ్రాయేలుకు దాని పిల్లల సంహారం ప్రాప్తిస్తుందని, అందరి బాధ్యత దానిదే అవుతుందంటే ఎఫ్రాయిముదే అవుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఎఫ్రాయిమే చెడిపోవడం కారణం. ఎఫ్రాయిము చెడిపోయిన కారణాన్ని బట్టే ఇశ్రాయేలు జాతి అంతా కూడా చెడిపోయినట్లుగా మనకి అర్థమవుతుంది. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాము, దేవుడు అంటే భయము భక్తి కలిగి దైవ మార్గంలో సాగితే దేవుడు ఎప్పుడు కూడా క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, ఈ హోషేయ కూడా మాట్లాడుతున్నాడు. 14వ వచనం వరకు దేవుడు మాట్లాడితే 14వ వచనం నుంచి హోషేయ మాట్లాడుతున్నాడు. అతడు ఒక ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధిలో ఈ విషయాలన్నీ కూడా చెప్తున్నాడు. అయ్యా, వారు చెడుతనంతో నింపబడిపోయారు, వారు అసహ్యమైన వారుగా కనబడుతున్నారు, వారు బ్రతుకంతా కూడా మేలు నుంచి కీడులోనికి వెళ్ళిపోయింది, వారిని నువ్వు దయచేసి జ్ఞాపకం చేసుకో అన్నట్లుగా. అయితే అతను అంటున్నాడు, నేను ప్రేమగా చూడను, ఇన్నాళ్ళు ప్రేమించాను కానీ నాకు ప్రేమించాలనిపించట్లేదు. ఎంతకాలం బోధించినా వారు నన్ను వెర్రోడనో ఓ పిచ్చోడనో పనికిరానోడనో నన్ను భావిస్తున్నారు తప్ప సత్యాన్ని బోధిస్తున్నాను, ప్రభు మార్గంలో వారు నడిపిస్తున్నాననే కనీసపు ఇంగిత జ్ఞానం కూడా వాళ్ళకి లేదు. అందుకే నాకు బాధ కలిగింది, వారి గురించి నేను ఈ ఆలోచన చేశాను.
వారు నా దేవుని మాటలు ఆలకించటం లేదు, దేవుని మాటలను విసర్జిస్తున్నారు. అందుకే వారి దేశము అన్యుల చేతికి విడువబడబోబోతుంది. దేవునికి దూరం అయిపోయిన జీవితాలు, దేవుణ్ణి గాయపరిచిన జీవితాలు ఎలాగున క్షేమంగా ఉండగలుగుతాయి? కనుక ఈ ఇశ్రాయేలీయులు, ఎఫ్రాయిమీయులు దేవునికి బహుదూరమైపోయిన పరిస్థితులు, వారందరూ కూడా దేవునికి దూరమైపోవడానికి గల కారణాలు కూడా మనం చూడగలిగినాం. వారిలో ఉన్న కారణాలు మరొకసారి జ్ఞాపకం చేసుకుంటే వారు ఏం చేస్తున్నారు అట? దేవుణ్ణి విడిచిపెట్టారట, దేవుని మాటలు అంగీకరించలేదు. ఇలాగున ఈ అధ్యాయంలో అతి ప్రాముఖ్యంగా ఈ విషయాలు కనబడుతున్నాయి. మూడోది ఏంటి అని అంటే, దైవ సేవకుణ్ణి ఒక వెర్రోళ్ళలాగా, ఒక పనికి రాని వాడుగా ఏదో విధంగా నిందించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కనుక మనం జ్ఞాపకం చేసుకుందాం, దైవజనుడి పట్ల ప్రేమ కలిగి, గౌరవం కలిగి, భయం కలిగి బ్రతుకుదాం. దేవుణ్ణి విడిచిపెట్టగా దైవికమైనటువంటి సందేశాలు వింటూ దైవ భయము భక్తులు సాగిపోతూ దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకుదాం. అలాంటి వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు, శ్రేష్టమైన కార్యాలను తప్పక జరిగిస్తాడు. ఎంత చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా వీరి యొక్క సిగ్గుమాలిన జీవితమే ఉంది తప్ప పరిపూర్ణంగా మార్పును ఉంది, మేము కొద్ది కాలం నీతిగా బ్రతికేమని చెప్పుకోలేకపోతున్నారు. అలాంటి స్థితిలో ఉన్న వారి కొరకు మనము జాగ్రత్త కలిగి ఉందాం. ఒకవేళ అలాంటి పరిస్థితి కనుక దేవుని విడిచిపెట్టి దైవ మార్గాన్ని త్రోసిపుచ్చి ఎవరైనా బ్రతుకుతున్న వారు ఉండుంటే వాళ్ళకి సంపూర్ణమైన మార్పు కలిగి దైవ భయము భక్తి కలిగి ఉండాలని ప్రార్థన చేద్దాం. వారి కొరకు ప్రయత్నం చేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆయన కొరకు నమ్మకమైన వారుగా అందరినీ నడిపించునుగాక. ఆమేన్.